దొంగలకు తోడు దొంగలకు నా మీదేమైనా కోపం ఉంటే ఉండొచ్చు అంటే అన్నా అంటాడు హరీష్ రావు రేవంత్ రెడ్డి అధికారిక కార్యక్రమాలలో తిడతాడేందుకని ఆయన ఇవాళ మాట్లాడుతుంటే చంద్రశేఖరరావు గారు అంట తెలంగాణ పిత అంట మిత్రుల ఇట్లా మాట్లాడితే ఇంకా నేను ఏదో ఒకటి అనకపోతే ఎట్లయితే మీరు చెప్పు పిత గురించి మీకు తెలుసు కదా ఆ జాతి మందు వాసన పడతదా గుజరాత్లోనే మందు బంధు పెట్టిచ్చి నవ్వునా ఆ జాతిపిత గాంధీ ఆశ్రమాలలో ఉన్నాడు నిరాడంబరంగా ఉన్నాడు మరి ఈ జాతిపిత వాసన లేకుంటే నిద్ర లేస్తాడా ఆ జాతిపిత ఎక్కడా ఈ జాతిపిత ఎక్కడా ఆ జాతిపిత ఎక్కడో చిన్న చిన్న దళిత వాడల్లో జీవితం గడిపితే వందల ఎకరాల ఫామ్ హౌజ్ ఈ జాతిపిత గారు ఉన్నారు ఈయన జాతిపిత ఎట్లయితాడని నేను అడుగుతున్నా అసలు పోల్చుకోవడానికన్నా పొంతన ఉండాలి కదా పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంటే వాతలతోనే నక్క పులి అయిపోతుందా పిత అంటే ఎవరు కొండ లక్ష్మణ్ జాతి పిత జాతి పిత అంటే ఎవరు ప్రొఫెసర్ జయశంకర్ పిత ఏ పదవి లేకుండా సర్వం త్యాగం చేసి ఈ దేశం కోసము స్వతంత్రం కోసము తెలంగాణ రాష్ట్రం కోసం సర్వం దారబోసిన కొండా లక్ష్మణ్ బాపూజీను ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణకు జాతి పిత అవుతాడు తప్పితే నోరు ధరిస్తే అబ్బద్దాలు చెప్పే తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నాడు వందల ఎకరాలలో ఫామ్ హౌజ్లు కట్టుకున్నాడు లక్ష కోట్ల రూపాయలు సంపోధించుకున్నాడు టీవీలు పేపర్లు పెట్టుకొని ఆ విష ప్రచారం చేసేటోడు తెలంగాణ జాతిపిత ఎట్లయితాడని అని తాటి చెట్టులాగా పెరిగినాయన నేను అడుగుతున్నా ఇవాళ నేను ఇక్కడ ఉన్న యువకుల్ని కూడా అడుగుతున్నా ఎవడయా జాతిపిత తెలంగాణకు తాగుబోతాడు జాతిపిత అని నేను అడుగుతున్నా త్యాగాలు చేసినాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా తాగుబోతాడు తెలంగాణకు జాతిపిత అవుతాడా అని నేను అడుగుతున్నాను ఒక జయశంకర్ ఒక కొండా లక్ష్మణ్ బాబుజో తెలంగాణ జాతిపితలు అవుతారు తప్పితే తెలంగాణను జలగల్లాక పట్టి పీడించుకున్నవాడు తెలంగాణ ప్రజల రక్తం దాగినోడేవాడు జాతిపిత కాడు ప్రొఫెసర్ జయశంకర్ గారి ఊరిని రెవెన్యూ విలేజ్ చేయకుండా అవమానించిన చరిత్ర మీదైతే ఆ రెవెన్యూ విలేజ్ చేసిన చరిత్ర మాది కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసిన చరిత్ర మీద అయితే పదేళ్ళు పడావు పెట్టిన చరిత్ర మీది అందుకే మిత్రులారా ఈరోజు తెలంగాణ ప్రభాకర్ పీటీవీ ప్రజలందరి టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ షేర్ చేయండి లైక్ చేయండి థ్యాంక్ యూ